హాయ్ ఫ్రెండ్స్, ఇది సింగిల్ వీడియో మాత్రమే కాదు, మైండ్ బూస్టర్ సిరీస్లో మొదటి ఎపిసోడ్. ఓవర్ ఎర్నింగ్స్ ఉన్న ఇబ్బంది లేదు, కానీ ఓవర్ థింకింగ్ ఉంటే మాత్రం చాలా ప్రమాదం ఉంటుంది. సో మన టాపిక్ ఓవర్ లాగ్ లేకుండా ఓవర్ థింకింగ్ గురించి మాట్లాడుకుందాం. రాత్రి పడుకున్నాక శరీరం అలసిపోయి ఉంటుంది, కానీ మెదడు మాత్రం ఆగదు. ఒక చిన్న విషయం, ఒక చిన్న మాట, ఒక చిన్న తప్పు, అదే విషయం మళ్ళీ మళ్ళీ మనసులో తిరుగుతూ ఉంటుంది. నేను అలా మాట్లాడకపోతే బాగుండేది, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, రేపు ఏం జరగబోతుందో. ఇది సాధారణ ఆలోచన కాదు, ఇది ఓవర్ థింకింగ్. ఓవర్ థింకింగ్ అంటే ఏమిటి? ఆలోచించడం తప్పు కాదు, ఆలోచించడం మనిషికి ఉన్న గొప్ప శక్తి. కానీ అదే విషయాన్ని పదే పదే తిప్పుకుంటూ ఉండడం, ఇంకా జరగని విషయాల గురించి ముందే భయపడడం, చిన్న విషయాన్ని పెద్ద సమస్యగా మార్చుకోవడం, ఇవన్నీ కలిపి ఓవర్ థింకింగ్. సింపుల్గా చెప్తా, ఆలోచన సమస్యలను పరిష్కరిస్తుంది, ఓవర్ థింకింగ్ సమస్యలను సృష్టిస్తుంది. కారణం 1, భవిష్యత్తుపై భయం. మన మెదడుకు స్పష్టత కావాలి. రేపు ఏమవుతుందో తెలియకపోతే మెదడు వరస్ట్ కేస్ సినారియో ఊహించడం మొదలు పెడుతుంది. ఉదాహరణకి ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు సాధారణ ఆలోచన బాగా ప్రిపేర్ అవ్వాలి. కానీ ఓవర్ థింకింగ్, ఫెయిల్ అయితే, రిజెక్ట్ అయితే, జీవితమే పోతే. మెదడు మనల్ని కాపాడాలని ప్రయత్నిస్తుంది, కానీ అదే ప్రయత్నం మనల్ని భయపెడుతుంది. 2, ఆత్మవిశ్వాసం లోపం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువగా ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయం కూడా పెద్దదిగా అనిపిస్తుంది. నేను సరైన నిర్ణయం తీసుకున్నానా? నేను తప్పు చేశానా? మన మీద మనకే నమ్మకం లేకపోతే మెదడెప్పుడు అనాలిసిస్ మోడ్లోనే ఉంటుంది. 3, గత అనుభవాలు. ఒకసారి మనం గాయపడితే మళ్ళీ అదే జరగకూడదని మెదడు జాగ్రత్తగా ఉంటుంది. ఒకసారి ఫెయిల్ అయితే తర్వాత ప్రతి చిన్న ప్రయత్నం ముందు భయం మొదలవుతుంది. మెదడు అనేది సర్వైవల్ మిషన్, అది మనల్ని రక్షించాలనుకుంటుంది. కానీ కొన్నిసార్లు అదే రక్షణ బందీగా మారుతుంది. 4, పోలికల సంస్కృతి. సోషల్ మీడియా కాలంలో అందరి జీవితాలు పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. వాడు 25 ఏళ్ళకే కారు కొన్నాడు, ఆమె విదేశాల్లో సెటిల్ అయింది, నాకేం లేదు. ఇలా పోల్చుకోవడం మొదలైతే అసంతృప్తి, ఆందోళన, ఓవర్ థింకింగ్. మన ప్రయాణం మనదే, కానీ మనం ఇతరుల టైం లైన్తో మన జీవితాన్ని కొలుస్తాం.
ఓవర్ థింకింగ్ ప్రభావం. ఇది కేవలం మానసిక సమస్య కాదు. నిద్రలేమి, తలనొప్పి, ఆందోళన, నిర్ణయం తీసుకోలేకపోవడం. మెదడెప్పుడు అలర్ట్ మోడ్లోనే ఉంటే శరీరం కూడా అలసిపోతుంది. ఎలా తగ్గించాలి? 1. రాసేయండి. మిమ్మల్ని బాధిస్తున్న ఆలోచనలను కాగితం మీద రాయండి. మెదడులో తిరుగుతున్న దాని బలం తగ్గుతుంది. 2. చిన్న యాక్షన్ తీసుకోండి. ఓవర్ థింకింగ్ ఎక్కువగా యాక్షన్ లేకపోవడం వల్లే వస్తుంది. చిన్న అడుగు వేయండి. 3. వరస్ట్ కేస్ యాక్సెప్ట్ చేయడం. చెడు జరిగితే ఏమవుతుంది అని స్పష్టంగా ఆలోచించండి. అంగీకరించగలిగితే భయం తగ్గుతుంది. 4. శరీరాన్ని కదిలించండి. వాకింగ్, వ్యాయామం, పుషప్స్. శరీరం కదిలితే మెదడు కూడా కామ్ అవుతుంది. గుర్తుంచుకోండి, మీ మెదడు మీ శత్రువు కాదు. అది మిమ్మల్ని రక్షించాలనుకుంటుంది. కానీ మీరు నియంత్రించకపోతే అదే మెదడు మిమ్మల్ని బంధిస్తుంది. ఆలోచన ఒక శక్తి, ఓవర్ థింకింగ్ ఒక జైలు. మీ జీవితం రిప్లై మోడ్లో కాకుండా లైవ్ మోడ్లో బ్రతకండి. మీరు ఎక్కువగా ఏ విషయంపై ఓవర్ థింకింగ్ చేస్తారు? కామెంట్స్లో చెప్పండి.